మా హిందూ మిత్రులకి, బంధువులకి, అందరికీ ఒక నివేదిక. ఇవాళ థర్టీ ఫస్ట్ డిసెంబర్, రేపు ఫస్ట్ జనవరి. చాలా మంది మన హిందువులకి అసలు ఇది తెలియదు, మనకు కొత్త సంవత్సరం ఎప్పుడు వస్తుంది. మా హిందువులకి నేను ఒక చిన్న సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. మన న్యూ ఇయర్, కొత్త సంవత్సరం మార్చ్ లేకపోతే ఏప్రిల్లో వస్తుంది. అది ఉగాది పండగ అంటారు. కానీ ఇవాళ మనం చూస్తున్నాం, థర్టీ ఫస్ట్ డిసెంబర్ వస్తే చాలా మంది గోవా వెళ్ళిపోతారు, చాలా మంది ఆ క్లబ్కి వెళ్తారు, చాలా మంది బార్కి వెళ్ళిపోతారు, చాలా మంది బైక్ రేసింగ్కి వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే పేపర్లో హెడ్డింగ్లో వచ్చేస్తారు, యాక్సిడెంట్లో చనిపోయినారు. ఇదేనా మన సంస్కృతి? ఇదేనా మన పెద్దలు మనకు నేర్పిస్తున్నారు? తమ్ముళ్ళారా, నా ఒక నివేదిక. బ్రిటిష్ వాళ్ళు ఒక ప్లాన్ చేసి.